పరుల ద్రవ్యముమీద భ్రాంతి నొందినవాడు, పరకాంతల నపేక్ష పడెడువాడు, అర్ధుల విత్తంబులపహరించెడువాడు, దానమియ్యంగ వద్దనెడివాడు, సభల లోపల నిల్చి చాడి చెప్పెడివాడు, పక్షపు సాక్ష్యంబు పలుకువాడు, విష్ణుదాసుల జూచి వెక్కిరించెడివాడు, ధర్మసాధుల తిట్ట తలచువాడు, ప్రజల జంతుల హింసించు పాతకుండు, కాల కింకర గదలచే కష్టముందు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. గోవింద, నాలోని కుసంస్కారాన్ని తొలగించి నీ అభయహస్తాన్ని అందించు.